శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం చైర్మన్గా కొట్టే సాయిప్రసాద్ నియామకం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ అభిమానులు, కార్యకర్తలు సంబరాల్లో మునిగి తేలారు. జనసేన పార్టీ తిరుపతి జిల్లా కార్యదర్శి కొట్టే సాయిప్రసాద్ను శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం ఆలయ చైర్మన్ పదవి వరించడంతో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తల సంతోషాలకు అవధులు లేవు. తమ నాయకుడిని శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం చైర్మన్గా పదవి వరించడంతో ఆ పార్టీ నాయకులు స్థానిక పెళ్లి మండపం వద్ద బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. జనసేన పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్క వ్యక్తికి గుర్తింపు లభించే పదవి వరిస్తుందని చెప్పడానికి కొట్టే సాయి నిదర్శనమని కార్యకర్తలు, నాయకులు తెలియజేశారు. జనసేన పార్టీలోని ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కార్యకర్తకు పవన్ కళ్యాణ్ న్యాయం చేస్తారని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ప్రతి ఒక్క నాయకుడికి పవన్ కళ్యాణ్ వారికి స్థాయికి తగ్గ పదవులు అందజేస్తారని తెలిపారు. దేవస్థానం చైర్మన్ పదవి లభించడానికి ఎంతో కృషి చేసిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున హర్షధ్వానాలతో ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కుమార్, గరికిపాటి చంద్ర, మహేష్, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.